హైదరాబాద్ విషయానికి వస్తే నా విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎన్నికలు రాగానే గందరగోళానికి గురి కావడం, ఎన్నికలు రాగానే అయోమయానికి గురి కావడం సర్వసాధారణం. ఎందుకంటే ఎవరి వాదన వారు వినిపిస్తారు, ఎవరు చెప్పేది వారు చెప్తారు. కానీ అన్నీ ఆలోచించి, తర్కించి, కూర్చొని చర్చించి, అన్ని విషయాలు ఆకలింపు చేసుకుని నిర్ణయం తీసుకుంటేనే దానికి అర్థవంతమైన ఒక ఆలోచన ఉంటుంది, అర్థవంతమైన ఒక డైరెక్షన్ దొరుకుతుంది. నా విజ్ఞప్తి ఏమంటే మీ అందరితో కూడా, హైదరాబాద్లో ఈరోజు ఒక ఎన్నిక వచ్చింది. మరి ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి, ఎవరెవరు నించున్నారు, దయచేసి మీరు ఆలోచించేయండి. ఇది స్థానిక సంస్థల ఎన్నిక. నిజానికి 150 డివిజన్లు, 150 మంది కార్పొరేటర్ అభ్యర్థులు పోటీ చేసే ఎన్నిక. మరి ఎన్నికల్లో నేను ఈరోజు టీఆర్ఎస్ తరఫున మీరు టీఆర్ఎస్కి ఎందుకు ఓటు వేయాలో విజ్ఞప్తి చేయడానికి నేను వచ్చాను. నేను చెప్పింది నచ్చి, నేను చెప్పింది ఒకవేళ మీకు సబబు అనిపిస్తే మాకు ఓటు వేయండి. లేదు మీరు చెప్పింది తప్పు, మీరు చెప్పిన దానిలో విషయం లేదు అనుకుంటే మీ ఇష్టం. కానీ ఒకటి మాత్రం రిక్వెస్ట్, ఓటు మాత్రం వేయండి. మాకే వేస్తే సంతోషం, నోటాకు వేసినా సంతోషం, కానీ ఓటు అయితే వేయండి. ఎందుకంటే చాలామంది హైదరాబాద్లో ఓటింగ్కే రారు. కూర్చుని ఉపన్యాసాలు దంచమంటే దంచుతారు. వీడు దొంగ, వాడు అవినీతిపరుడు, వీడు అట్లాంటి వాడు, వీడు ఇట్లాంటి వాడు. ఓటేసే టైంలో రాక ఆ తర్వాత తిడితే ఏం లాభం? ఎవరు ఓటింగ్కి పోతే వాళ్ళే ఎన్నుకుంటారు నాయకుడిని, ప్రజాప్రతినిధిని. మీరు రాక ఆ తర్వాత ట్విట్టర్లో కూర్చొని, ఫేస్బుక్లో కూర్చొని, వాట్సాప్లలో తిడితే ఏమొస్తుంది? నోటిలో తిరగడం తప్ప ఏమి కాదు. నా విజ్ఞప్తి ఏమంటే దయచేసి ఓటింగ్లో పాల్గొనండి. ముందుగా మీరే కాదు, మీ మిత్రులు, మీరు, మీ బంధువులు, మీ కుటుంబ సభ్యులు దయచేసి ఓటింగ్లో పాల్గొని ఎలాంటి ప్రజాప్రతినిధి కావాలి, ఎలాంటి రిప్రజెంటేటివ్ మనకు కావాలి, ఎలాంటి వ్యవస్థ కావాలి, ఎవరు ఏం చెప్తున్నారు, ఏం చేయగలరు, దయచేసి అది చూడండి. ఎందుకంటే హైదరాబాద్ మీద బద్నాం ఉంది, ఓటింగ్కి రారు, 40-42% దాటదు ఓటింగు. పేపర్లు రాస్తున్నాయి ఈరోజు చూడండి. అదే మీరు చూడండి గ్రామాల్లో చూడండి, 80%, 85%, 90% ఓటింగ్ అవుతూ ఉంటుంది. ఎందుకు మన దగ్గర కాదు అంటే ఏ మనకెందుకులే అనే ధోరణి, మనకు అవసరం లేదు అనే ఒక నిర్లక్ష్యం మంచిది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఈరోజు మనం భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ ప్రజలు పాల్గొనకపోతే ఓటింగ్లో ఇంకెవరు పాల్గొంటారు, ఎవరు నిర్ణయిస్తారు? కాబట్టి దయచేసి నా విజ్ఞప్తి, ఈరోజు టీఆర్ఎస్ మీద ప్రేమ ఉంటే, కేసీఆర్ గారు తెచ్చిన విధానాలు నచ్చితే ఇంట్లో కూర్చుని చప్పట్లు కొడితేనో ఇంట్లో కూర్చుని అభినందిస్తేనో సరిపోదు. బయటికి రావాలి, ఓటు వేయాలి. ఇలాంటి నాయకుడు కొనసాగాలని మీరు ఆశీర్వాదం ఇస్తేనే ప్రభుత్వాలు కొనసాగుతాయి, వ్యవస్థ కొనసాగుతుంది. మేము కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేసేదానికి ఒక టానిక్ లాగా పనిచేస్తుంది.